హాయ్ అండి, నమస్తే అందరికీ. ఇప్పుడు నార్మల్ బిర్యానీ కాకుండా కొంచెం వెరైటీగా అలా మేతి పులావ్ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది మేతి. సో ముందుగా అయితే మిక్సీ జార్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, గ్రీన్ చిల్లీస్ రెండు అండ్ ఒక స్పూన్ కర్డ్ వేసుకుని బాగా మిక్సీ పట్టండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కేజీ బాస్మతి రైస్ తీసుకుని దాంట్లో వాటర్ పోసుకొని ఒక వన్ అవర్ నానబెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని జీడిపప్పుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి అండ్ ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోండి. వేసుకుని దాంట్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం షాజీరా, బే లీవ్స్ రెండు, నాలుగు యాలకులు, ఐదు లవంగాలు, అలా మొత్తం హోల్ గరం మసాలా మొత్తం వేసుకోండి. జాపత్రి, మరాఠీ మొగ్గ అన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేయండి. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పును కూడా కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కొన్ని ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ రావాల్సిన అవసరం లేదు. సో కొంచెం మగ్గితే చాలు. ఆ స్టేజ్లో పచ్చి బఠానీ వేసుకోండి. ఒక సెవెన్ అవర్స్ నానబెట్టుకోండి ముందు, అప్పుడు బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడు బఠానీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో two tablespoons biryani masala, one tablespoon garam masala, one fourth tablespoon కొంచెం లవంగాల పొడి వేసుకోండి. చాలా కొంచెం వేసుకోవాలి, లేకపోతే ఫ్లేవర్ అనేది బాగా ఎక్కువైపోతుంది లవంగాల ఫ్లేవర్. సో తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియా జీరా పౌడర్, తర్వాత కొంచెం కారం వేసుకుని ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడైతే ఇప్పుడైతే ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ అనేది వేసుకోండి. సో కొంచెం వాటర్ పోసుకోండి, లేదంటే మొత్తం మసాలా మాడిపోతుంది. తర్వాత ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోండి. సో కొంచెం ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మూడు కట్టలు మేతి తీసుకోండి. మేతి అనేది బాగా ఫ్రై చేయండి, బాగా మగ్గాలి కొంచెం. మళ్ళీ రెండు నిమిషాలు మూత పెట్టేసి మగ్గించుకోండి. సో రెండు నిమిషాల తర్వాత మా మేతి కూడా బాగా కొంచెం మగ్గి ఆయిల్ అనేది కొంచెం సెపరేట్ అవుతుంది. సో ఇప్పుడు కొంచెం సరిపడా సాల్ట్ అనేది వేసుకోండి పులావ్కి తగ్గిన. తర్వాత అలాగే నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోండి. దాంతోపాటు కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర తరుగు అండ్ పుదీనా తరుగు కూడా వేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోండి. సో ఇప్పుడు బాగా ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు నానబెట్టిన బాస్మతి రైస్ అనేది వేసుకోండి. వేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. తర్వాత సరిపడా వాటర్ పోసుకోండి. ముందుగా కేజీ బియ్యాన్ని అయితే ఒక కప్తో కొలుచుకోండి. సో ఒక కప్పు తీసుకుంటే one and half cup water అనేది పోసుకోవాలి. సో అది కరెక్ట్ కొలత. తర్వాత వాటర్ అన్నీ పోసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఎక్కువ విజిల్స్ వేస్తే మాత్రం పులావ్ అనేది పేస్ట్ లాగా అయిపోతుంది. సో తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే పులావ్ అనేది రెడీ అయిపోతుంది. సో చాలా టేస్టీ అండ్ హెల్తీగా ఉండే మేతి పులావ్ రెడీ అయిపోయింది. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.